హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అస్సలాము అలైకుం, నమస్కారం. స్వచ్ఛమైన ప్రేమ ఎక్కడ దొరుకుతుంది అంటే అది ఒక తల్లి దగ్గరే అని నేను చాలాసార్లు చెప్పా. ఆ తల్లి దగ్గరే ఎందుకు దొరుకుతుంది అంటే చెప్తా వినండి. బిడ్డలు ఎక్కడికైనా బయటకు వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చారంటేనా ఫస్ట్ చేసే పని ఏం తెలుసా? తల్లి పైనుంచి కింద వరకు మనిషిని చూసి స్కాన్ చేస్తుంది. స్కాన్ చేసిన తర్వాత "అబ్బా, నా బిడ్డ క్షేమంగా ఇంటికి వచ్చాడు" అనేది కొంచెం నిమ్మలపడుతుంది. ఆ తర్వాత తిన్నాడా లేదా అంటుంది. తిన్నానంటే సైలెంట్గా ఉంటుంది. తినలేదు అంటే ఎలాంటి తల్లి అయినా కూడా, నడచలేని పరిస్థితిలో ఉన్న తల్లి కూడా ఏదో విధంగా ట్రై చేస్తూ అన్నం పెట్టాలనే చూస్తుంది తల్లి ఫస్ట్ బిడ్డకు. ఆ తరువాత ఈ ఇంట్లో బిడ్డలు, మొగుడు, ఎవరైనా కూడా, భర్త కానీ ఎవరైనా కూడా అందరూ తినేసిన తర్వాతే తల్లి అన్నం తింటుంది. ఎందుకు తెలిసిన? బిడ్డలకు కానీ భర్తకు కానీ తక్కువ రాకన్నా తినేసి కడుపు నిండా తినిన తర్వాత ఉండిన దాంతో తృప్తిగా తినేది ఎవరైనా ఉన్నారు అంటే ఒక తల్లి మాత్రమే. అది ఏ తల్లి అయినా కూడా, నా బిడ్డల తల్లి అయినా కావచ్చు, నా తల్లి అయినా కావచ్చు, మీ తల్లులైనా కావచ్చు. ఫస్ట్ మీరు గమనించాల్సింది మొట్టమొదటిది ఇదే. ఇది నిజమా కాదా అనేది మీరైతే కామెంట్ చేయండి.